హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు జామిలో చూడవలసిన ప్రదేశాలు చూపించబోతున్నాను. అలాగే జామి ట్రిప్ మా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి ఎలా కంప్లీట్ చేసామో చూపిస్తాను. ఇది భీమసింగి దగ్గర మనకి బ్రిడ్జ్ ఒకటి వస్తుంది. దానిపైనుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఆ కొండ అయితే కనిపించింది. అది మేబీ పద్మనాభం ఏమో అని మా ఫ్రెండ్ అంటుంది, త్రివేణి. సో నాకైతే క్లారిటీ లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. సో ఇంకా దగ్గరలో ఉన్నదంటే మేబీ పద్మనాభం ఏమో అని అనుకున్నాము. సో బ్రిడ్జ్ దగ్గర అయితే ఇలా ఉంది. సో కాసేపు అక్కడ నించుని ఇంక మేమైతే వెళ్ళిపోయాము. రైట్ సైడ్ రైల్వే ట్రాక్ కూడా ఉంది. vizianagaram నుంచి జామి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది vizianagaram నుంచి కొత్త వలస వెళ్ళే రోడ్ అనమాట. చాలా ఖాళీగా ఉంది రోడ్ అయితే, పెద్దగా వెహికల్స్ అసలు తిరగలేదు. మేము ఇదివరకు చీపురుపల్లి వెళ్ళినప్పుడు అక్కడంతా బాగానే ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ ఈ రోడ్ అయితే మాత్రం అసలు ట్రాఫిక్ కనిపించలేదు, చాలా ఖాళీగా ఉంది. సో జామీకి అయితే వచ్చేసాము. సెంటర్లోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు, రైట్ సైడ్ ఒక రోడ్డు ఎదురెదురుగా ఉంటాయి. సో రైట్ సైడ్ మనం ఇలా వెళ్ళామంటే ఈ సందులో మనకి జమ్మి చెట్టు పైన పాండవుల ఆయుధాలు దాచిన సమీ వృక్షం క్షేత్రం అయితే కనిపిస్తుంది మనకి. ఇగోండి, కొంచెం ముందుకెళ్ళాక రైట్ సైడ్ గాయత్రి బ్యాంగిల్స్ అనేసి ఉంటుంది. సో ఇటు రైట్ టర్న్ తీసుకున్నాక అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా మనకి ఒకటే లెఫ్ట్ టర్న్ వస్తుంది. అక్కడ రైట్ సైడ్ మనకి శ్రీకృష్ణ భగవానుడిది చిన్న మందిరం ఒకటి ఉంది. ఆ మందిరం దగ్గర మనకి లెఫ్ట్ సైడ్ రోడ్ అయితే టర్నింగ్ తిరుగుతుంది. ఇంకా అది దాంట్లో కొంచెం ముందుకెళ్ళగానే మనకి టెంపుల్ అయితే కనిపించేస్తుంది. చాలా పురాతన ఆలయం. అప్పుడు పాండవులు జమ్మి చెట్టు పైన దాచిన చెట్టు అక్కడే ఉందన్నమాట. వాళ్ళు తిరిగి అజ్ఞాతవాసం అంతా పూర్తయిపోయి మళ్ళీ వాళ్ళ ఆయుధాలను వాళ్ళు తీసేసుకున్న తర్వాత అక్కడ ప్రతిష్ఠించారనమాట శివుణ్ణి. అలాగే కుంతిదేవేమో జనార్దన స్వామిని వారిని అక్కడ ప్రతిష్ఠించారు. సో అక్కడ మొత్తం 3 కోవిళ్ళు అయితే కలిపి ఒక కోవెలగా ఉంది. సో అక్కడ మీరు చూస్తే అర్థమైపోతుంది, చాలా బాగుంది. త్రిపురాంతక స్వామి అయితే స్వయంభులింగం అనమాట. ఆల్రెడీ నేను ఫుల్ లెంత్ వీడియో చేసి పెట్టాను, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. ఇదేనమాట టెంపుల్. ఇంకా నెక్స్ట్ మెయిన్ రోడ్లో ఇప్పుడు మనం ఈ వీధికి ఆపోజిట్లో ఇంకో వీధి వస్తుందని చెప్పాం కదా, లెఫ్ట్ సైడ్. సో దాంట్లో వెళ్దాము. దాంట్లో వెళ్తే మనకి అమ్మవారి ఆలయం అయితే వస్తుంది. అక్కడ గ్రామదేవత అనమాట శ్రీ ఎల్లారమ్మ తల్లి. పాండవులు అజ్ఞాతవాసంకి వెళ్ళే ముందు ఆయుధాలు దాచారు కదా, దాని తర్వాత ఇక్కడ జాగరణ చేసి అమ్మవారిని కొలిచి తర్వాత అజ్ఞాతవాసం వెళ్ళి సక్సెస్ఫుల్గా పూర్తి చేశారని చెప్తారు. సో అందుకని మేము కూడా ఆ ఎల్లారమ్మ తల్లిని ఒకసారి దర్శించుకుందాం అనేసి అయితే వచ్చాము. ఇక్కడ మనకి టెంపుల్ బయట అయితే తోటలు ఉన్నాయి. ఇలాగా చూస్తున్నారు కదా, పొట్లకాయలు పొడుగ్గా పెద్ద పెద్ద పాముల్లాగా ఉన్నాయి, బాగున్నాయి కదా.
జామిలో ఫుల్ కూరగాయల తోటలు ఉంటాయంట, మాకు తెలియదు, మా ఫ్రెండ్ సాయి చెప్పాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఛార్జింగ్ అయితే ఇంకా ఫుల్ తగ్గిపోయింది అనమాట, 2%గా వచ్చేసింది. సో ఈ చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకోగలిగాను, వెంటనే స్విచ్ ఆఫ్ అయిపోయింది. బయలుదేరేటప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాను నేను. అసలు బయలుదేరేటప్పటికే 20% ఉంది. ఈ టెంపుల్స్ అన్నీ తిరిగి అన్ని వీడియోస్ తీసేటప్పటికి ఛార్జింగ్ ఫుల్ లాగేసింది అనమాట. కరెక్ట్గా అక్కడికి అయిపోయింది. ఇంక ఇదంతా మా త్రివేణి మొబైల్లో తీసాము వీడియోస్. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు జామి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది కొంచెం రిస్కీ ప్లేస్ అనమాట. చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు ఇంతకుముందు ఇక్కడ. సో ఇక్కడైతే వెళ్ళొద్దని చెప్పారు, అంత బాగోదు వద్దు అనేసి, కానీ మేము వచ్చేసాము. సో ఎవరైనా ఒంటరిగా వస్తే మాత్రం వెళ్ళొద్దు అసలు. ఇది చూస్తున్నారు కదా, రోడ్ మీద కూడా అసలు ఎవరు జనాభా లేరు పెద్దగా. కొత్త వలస వెళ్ళే దారిలో అనమాట. సో దీని లోపలికి మనం కొంచెం వెళ్ళాల్సి ఉంటుంది. రోడ్డు అయితే అసలు బాగోదు, గుంతలు గుంతలుగా ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలి. వర్షం పడేటప్పుడు అయితే అసలు వెళ్ళొద్దు, బురద అయిపోతుంది, మొత్తం కూరుకుపోతారు. సో వాటర్ ఫాల్స్ అయితే అలా ఉంటుంది. నెక్స్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తున్నాను. వాటర్ ఫాల్స్ నుంచి జామి రిటర్న్లో రోడ్డు ఇలా ఉంటుందన్నమాట. వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదు, సో రిటర్న్ వచ్చేటప్పుడు తీసాను. ఒకవైపు వెళ్తే వైజాగ్ వస్తుంది, ఇంకోవైపు వెళ్తే రాయ్పూర్, మన ఛత్తీస్గఢ్ క్యాపిటల్ రాయ్పూర్ అటు వస్తుంది. ఇంకోవైపు ఇలా కొత్త వలస వస్తుంది అనమాట. సో ఇప్పుడు మేము మళ్ళీ రిటర్న్ vizianagaram అయితే వెళ్ళిపోతున్నాము. ఇటేనండి, రైట్ సైడ్.
రైట్ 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 అండి.
ఆ రైట్ సైడ్ వెళ్తే వైజాగ్ వస్తుంది. సో మేము కింద నుంచి వెళ్ళిపోతున్నాం, మేము స్ట్రైట్గా వెళ్ళిపోవాలి vizianagaramకి. సో ఇంకా ఎండలో వేడివేడిగా వచ్చాం కదా, షర్బత్ తాగేసి వెళ్దామంది. సరే అనేసి ఆపేసి ఇంకా షర్బత్ అయితే తీసుకొని తాగేసాము. ఇప్పుడు నేను మీకు చూపించిన ఏరియాస్ అన్నీ కూడా వాటర్ ఫాల్స్ కానీ ఎల్లారమ్మ తల్లి గుడి కానీ అవన్నీ విడివిడిగా వీడియోస్ చేసి పెట్టాను. ఒకసారి ఛానల్ చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఓపెన్ అయితే మాత్రం అది ఓపెన్ చేసి చూడండి ఒకసారి.
కడుతున్నారు.
ఇప్పుడు వర్షం పడుతుంది మా వాటర్ ఇవి చెరువులోకి
కాలువా?
కాలువ.
ఇంకా షర్బత్ తాగేసాక ఇక్కడ సైడ్కి అయితే చాలా మొక్కలు పడేసి ఉన్నాయి. వాటిలో ఏమైనా పనికొచ్చేవి ఏమైనా ఉన్నాయేమో అని చూసాం, కానీ మాకైతే ఏం తెలియలేదు, అర్థం కాలేదు అవి ఏం మొక్కలో కూడా అసలు మాకు తెలిసినవి ఏం లేవు. సో ఇంకా మళ్ళీ బయలుదేరి రిటర్న్ ఇంటికైతే వచ్చేసాము ఇంకా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియో.